హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారి రాశి ఫలితాలు. మిథున రాశి వారు ఈ మే నెల కొన్ని సమస్యలను ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీరు ఈ తప్పులు చేస్తే జీవితం సర్వనాశనం అవుతుంది. మీ మంచి కోరి చెప్తున్నాను. ఈ మే నెలలో మిథున రాశి వారు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని తప్పులను చేయకుండా ఉంటే సమస్యలు రాకుండా ఉంటాయి. మరి ఆ తప్పులు ఏమిటి? మిథున రాశి వారు ఈ మే నెలలో ఎట్లాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రవి మే పద్నాలుగవ తేదీన మేషరాశి నుండి వృషభ రాశిలోనికి వస్తాడు. బుధుడు మే ఇరవై ఒకటవ తేదీన వృషభ రాశిలో నుంచి ప్రవేశిస్తాడు. గురువు మే తొమ్మిదిన మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. మే పదహారున కుంభంలోనికి వస్తాడు. శుక్రుడు ఈ నెల చివరి అనగా మే ముప్పై ఒకటవ తేదీన మేషరాశిలోనికి వెళ్తాడు. ఇకపోతే కుజుడు కర్కాటక రాశిలో ఉంటాడు. శని మీనంలో ఉంటాడు. కేతువు సింహలో ఉంటాడు. ఈ గ్రహ సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మృగశిర మూడు నాలుగు పాదములు, అరుద ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహస్పతి బుధుడు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయాలకు తగ్గి ప్రవర్తన కలిగి ఉంటారు. కాల అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితి మరియు ఆస్తుల కొనుగోలు విషయాలు వారికి ఈ మే రెండు వేల ఇరవై ఐదులో ఆర్థిక పరిస్థితి మరియు ఆస్తుల కొనుగోలు విషయం మిశ్రమ ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. ఈ నెలలో అనుకోని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అందువల్ల ఖర్చులను నియంత్రించక ముందు ప్రణాళికలు రూపొందించడం అవసరం. అయినప్పటికీ రియల్ ఎస్టేట్ లేదా భూమి కొనుగోలు వంటి ఆస్తులు పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉండకపోవచ్చు. అయితే పెట్టుబడులు పెట్టే ముందు సాంస్కృతికమైన పరిశోధన చేసి నిపుణుల సలహాలు పొందడం మంచిది. కుటుంబ బాధ్యత ఖర్చులు, ముఖ్యంగా శుభకార్యాలు ఈ నెలలో జరిగే సూచనలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారి ఉద్యోగ జీవితం. ఈ నెల మిథున రాశి వారు ఉద్యోగ పరంగా కొంత బిజీగా గడిపే అవకాశం ఉంది. మీరు చూసుకున్న పనులలో నిబద్ధత అవసరం. ఈ ప్రారంభంలో కొన్ని అసౌకర్యాలు కావచ్చు. పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం, అనుకున్న విధంగా పనులు పూర్తి కాకపోవడం, ఆలస్యం కావడం వల్ల కొంత అసంతృప్తి కలగవచ్చు. వృత్తిపరంగా ఎదగాలనుకునే వారికి ఈ నెల ఒక మంచి అవకాశంగా మారుతుంది. ముఖ్యంగా మీరు గతంలో ప్రారంభించిన పనులు ఇప్పటికీ ముందుకు సాగే అవకాశం ఉంది. కొంతమందికి ఈ నెలలో వృత్తి మార్పులు రావచ్చు. ఇది కంపెనీ మార్పు పని విధంగా మార్పు లేదా కొంత బాధ్యత గల రూపంలో ఉండవచ్చు. కొత్తగా జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో అవకాశాలు వస్తాయి. కొన్ని ఇంటర్వ్యూలు విజయవంతంగా జరగవచ్చు. మీరు మీకు తగిన ఉద్యోగాన్ని పొందే ముందుకు ప్రయత్నిస్తే ఫలితం గనక తప్ప తప్పదు. రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారి వ్యాపార జీవితం. వ్యాపార రంగంలో ఉన్న మిథున రాశి వారికి ఈ నెల ముఖ్యంగా కలిగిన సమ ఈ ప్రారంభంలో కొన్ని అనుకున్న లాభాలు ఆలస్యం రావచ్చు. సవాళ్ళ నుంచి సంక తగ్గంగా ఉండవచ్చు. కానీ మానసికంగా ఉత్సాహంగా ఉండాలి. వ్యాపారంలో మీరు చేసుకునే నిర్ణయాలు చురుకుగా ఉండాలి. మీ వద్ద ఉన్న వనరులు సమర్థవంతంగా వినియోగించుకుంటే మెల్లగా లాభాలు మొదలవుతాయి. కొంతమందికి ఈ నెలలో వ్యాపారం విస్తరణ ఆలోచన కలగవచ్చు. అయితే ఈ నిర్ణయం తీసుకునే ముందు సరైన ఆలోచన సేకరించడం, మార్కెట్ పరిణామాలు బాగా అర్థం చేసుకోవడం అవసరం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ప్రత్యేకంగా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. పట్టుదలతో వ్యాపారం గడిపితే మీకు అనుకున్న లక్ష్యాలను చేరుకోవచ్చు. మీ వ్యాపార సంబంధాలు ముందుకు పో పోతున్నాయంటే వారితో సమయాన్ని కమ్యూనికేషన్ చేయడం, సరైన సపోర్ట్ ఇవ్వడం మరింత బంధాన్ని బలపరుస్తుంది. ఈ నెలలో మీరు చేసే ప్రయాణాలు వ్యాపారానికి ఉపయోగపడతాయి. రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారికి కుటుంబ జీవితంలో కొంత సమతుల్యత కలిగి ఉండాలి. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు మెరుగుపడే అవకాశం ఉంది. కానీ కొన్ని సందర్భాలలో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. మీరు మాటల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా పెద్దలతో లేదా పిల్లతో పిల్లలతో మాట్లాడేటప్పుడు. కుటుంబంలో శాంతి ఉండాలి అంటే మీరు సరదాగా ఓర్పుగా వ్యవహరించాలి. కొన్ని రోజుల పాటు కుటుంబ సభ్యుల అవసరాలపైన సమయాన్ని ఖర్చు చేయాల్సి రావచ్చు. ఇంట్లో మంచి వార్తలు వినబడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. పండుగలు, ఫంక్షన్లు, కుటుంబ కలయికలు ఉండే సందర్భాలు ఆనందాన్ని తీసుకువచ్చే అవకాశం ఉంది. వాతావరణం ఆనందంగా మారుతుంది. కుటుంబ ప్రయోజనాల కోసం తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి. రెండు వేల ఇరవై ఐదు ఈ మే నెల మిథున రాశి వారు దాంపత్య జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెల మిథున రాశి వారి దాంపత్య జీవితానికి మంచిగా తాళంగా చెప్పుకోవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో మరింత స్నేహపూర్వకంగా ఉంటే అవకాశం ఉంటుంది. గతంలో జరిగిన చిన్న చిన్న అభిప్రాయాల విభేదాలు ఈ నెలలో తగ్గుతాయి. మీరు వారికి అర్థమైనంత సమయం కేటాయిస్తే మీకు ఎదుర్కొంటున్న ఒత్తిడులలో తగ్గుతాయి. కొన్నిసార్లు వారు చెప్పే మాటలు మీకు అపవ్రతంగా అనిపిస్తూ ఉంటాయి. మీరు సృష్టిగా మాట్లాడడం వల్ల తగిన పరిష్కారాలు రావచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకునే కలహంలో ఈ నెల దంపతుల మధ్య మానసిక అనుబంధం మరింత బలపడుతుంది. ప్రేమ, నమ్మకం ఇవి మీ కుటుంబాన్ని, సంబంధాన్ని బలంగా నిలబెట్టే అంశాలు. కొన్ని రోజుల పాటు వ్యక్తిగత కారణాల వల్ల కొంత దూరం ఏర్పడినా మళ్ళీ అనుబంధం పునరుద్ధరించే అవకాశం ఉంది. పెళ్ళైన వారు బయట పని ఒత్తిడి ఇంటికి తెచ్చుకోకుండా ఉండాలి. భాగస్వామికి ప్రాముఖ్యత లేకపోవడం వల్ల సంపదలో తృప్తి పెరుగుతుంది. మీరు కలిగిన ప్రణాళికలు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న గిఫ్ట్లు, ప్రశంసల ద్వారా బంధాన్ని బలపరుచుకోవచ్చు. ఇక వివాహం కాకపోయిన వారు ఈ నెలలో కొత్త సంబంధాల గురించి ఆలోచించవచ్చు. మీకు మీకోసం మారబోయే జీవిత భాగస్వామి గురించి కుటుంబంలో చర్చలు చెయ్యే సూచనలు ఉన్నాయి. కొన్ని పరిచయాలు శుభంగా మారవచ్చు. అయితే తొందరపడి నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. మీరు వారి వ్యక్తిగత అర్థం చేసుకొని కొంత సమయం ఇవ్వాలి. ఒకసారి బలమైన అనుబంధం ఏర్పడితే అది దీర్ఘకాలిక వరంగా మారే అవకాశంగా ఉంటుంది. పై రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారు సంతాన బంధ విషయాలు. ఈ నెలలో మిథున రాశి వారికి సంతాన బంధత విషయాలు మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాయి. పిల్లలపైన మీరు మరింత శ్రద్ధ వహించాల్సిన సమయం. చదువులో లేదా అయితే కార్యకలాపాలలో ఆశించిన విధంగా రాణించవచ్చు. మీ మార్గదర్శనం, ప్రోత్సాహం అవసరం కల్పించడం వల్ల మంచి మార్పులు వస్తాయి. కొంతమంది పిల్లలు లోనై అవకాశం ఉంటుంది. అందువలన జాగ్రత్త అవసరం. మీరు వారిని మరింతగా దగ్గరగా ఉండి చూసుకోవాలి. ఇంతవరకు సంతానం లేక దంపతులు ఈ నెలలో ధైర్యం సహా తీసుకోవచ్చు. మంచి సలహాలు అనుకూలన మార్పులు ఇచ్చే అవకాశం ఉంది. కొంతమందికి ఈ సమయంలో శుభవార్తలు సూచనలు కూడా ఉన్నాయి. కొంతమందికి తమ సంతాన విషయంలో గర్వమైన సమయం కూడా వస్తుంది. వారు పరీక్షల్లో, పోటీ కార్యక్రమాలలో మంచి ప్రతిభ కనబరించే కుటుంబానికి గౌరవం తీసుకువచ్చే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా వారిలోని ప్రత్యేకతను గుర్తించే సానుకూలత దృష్టిలో ముందుకు నిర్మితే వారు మంచి మార్గంలో ప్రయాణిస్తారు. మీరు వారి ఎదుగుదల కోసం తీసుకునే ప్రతి నిర్ణయం భవిష్యత్తులో మంచి ఫలితాలు ఇస్తుందన్న నమ్మకం ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారి విద్య ఫలితాలు. విద్యార్థులకు కాస్త కీలకమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీరు చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం చాలా ఉంటుంది. మనసు ఎక్కువగా ఇతర విషయాల వైపు పోవచ్చు. కాబట్టి చదువు పైన ఒక కేంద్రీకృత దృష్టి అవసరం. మీకు మధ్యలో ఉన్న పరీక్షలు సిద్ధమవుతూ ఉన్నాయి. ఈ సమయంలో క్రమబద్ధంగా చదవడం చాలా ముఖ్యమైనది. ఏదైనా విషయం పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఓపిక అవసరం. మీకు ప్రణాళికతో ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందవచ్చు. ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందవచ్చు.
ఈ నెలలో ప్రాజెక్టులు, ఇంటర్వ్యూలు వంటి ఎక్కువగా ఉండవచ్చు. మీరు గమనించకుండా ఉంటే చివరిలో ఒత్తిడికి లోనవుతారు. అందుకే ప్రతిదీ ముందుగానే పూర్తి చేయడం మంచిది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఈ నెలలో తగినన్ని ఫలితాలు పొందుకునేందుకు మంచి ప్రణాళికలు చేయాలి. దృష్టి సాధించడం, కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ముఖ్యమైన అంశాలు. కొంతమందికి కొత్త కోర్సులు, శిక్షణలపైన ఆసక్తి పెరుగుతుంది. ఈ ఆసక్తిని ఉపయోగించి నైపుణ్యాలను పెంపొందించుకోవడం ద్వారా భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయి. రాజకీయంలో ఉన్నవారికి ఈ నెల మధ్యస్థంగా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి చర్య బాగా ఆలోచించే ముందుకు సాగాలి. చిన్న చిన్న మాటలు పెద్ద సమస్యలను దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరం. మీరు ప్రజల్లో అను అనుబంధాన్ని బలోపేతం చేయాలనుకుంటే వారికి సేవ చేయాలనేదే ముందుగా ఉండాలి. కొంతమందికి సంఘ విరోధం ఎదురు కావచ్చు. ఈ పనితీరు విమర్శలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎన్నికలలో సంబంధం ఉన్నవారికి కొన్ని కొత్త బాధ్యతలు తీసుకురావాల్సి వచ్చు. ప్రజల నమ్మకాన్ని పొందడానికి ఈ నెల ఒక మంచి పరీక్షగా మారుతుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారికి కోర్టు కేసుల, చట్టపరమైన వ్యవహారాలు. ఈ కోర్టు కేసులు, లీగల్ వ్యవహారాల్లో ఉన్నవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ కేసులు ముందుకు నెమ్మదిగా ఏమైనా అన్యాయపరమైన చర్యలు తీసుకునే ముందు సరైన సలహాలు తీసుకోవడం అవసరం. మీ సిద్ధంగా ఉండాలి. కొంతమందికి అనుకూల్యమైన పోటీలు, పాత కేసులు పునఃప్రారంభం అంటే ప్రణాళికలు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ భయపడవలసిన పని లేదు. ధైర్యంగా, న్యాయబద్ధంగా వ్యవహరించగలిగితే పరిష్కార మార్గం తప్పకుండా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారి ఆరోగ్యం మిశ్రమంగా ఉంటుంది. శారీరకంగా బలహీన అలవడతారు. నొప్పుల వంటివి చిన్న చిన్న సమస్యలు ఉండవచ్చు. ముఖ్యంగా మే నెల ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందుకు మీ ఎక్కువగా నీళ్లు ఎక్కువగా త్రాగడం, శరీరానికి చల్లదాన్ని కలిగించే ఆహారం తీసుకోవడం అవసరం. కొంతమందికి జీర్ణక్రియ సమస్యలు, ఒత్తిడి, నిద్రలేని వంటి ఇబ్బందులు ఎదురవచ్చు. వీటికి ప్రాథమికంగా జీవనశైలి మార్చుకొని చేయాలి. సకాలంలో తినడం, సరైన నిద్ర, వ్యాయామం అంటే అంశాలు ముఖ్యంగా తినాలి. ముసలి వారికి గుండె సంబంధిత సమస్యలపై వచ్చే అవకాశం. హైడ్రీన్ పైన ప్రత్యేక శ్రద్ధ వహించడం, డయాబెటిక్స్, బీపీ ఉన్నవారు తగినన్ని వైద్య సలహా తీసుకుంటూ నియంత్రణలో ఉండాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి అంటే ధ్యానము, యోగా వంటి సాధనలు చేయడం మంచిది. తిన్న చికిత్సలను కూడా నిర్లక్ష్యం చేయకూడదు. నివారణతో ఆరోగ్యం మెల్లగా మెరుగుపడుతుంది. కానీ ముందుకు కానీ జాగ్రత్తగా తీసుకోవడం ఎంతో అవసరం. రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ నెల మిథున రాశి వారు కొన్ని విషయాలను కొంత జాగ్రత్త వహించాలి. జీవితం, వృత్తి జీవితం, ఆరోగ్యం, కుటుంబం అన్నింటినీ సమతుల్యంగా నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. శారీరక ఆరోగ్యానికే కాదు, మానసిక ప్రశాంతతకు బాధ్యత ఇవ్వాలి. ఇతరుల మాటలతో మనసు పాడు చేసుకోవలసే కంటే మీకు నచ్చిన పని మీరు దృష్టిలో పెట్టి ఖర్చును నియంత్రించడం ముఖ్యం. అనవసరమైన కొనుగోలు జాగ్రత్తగా ఉండండి. పాత మిత్రుల వద్ద నుంచి కొంత సలహాలు రావచ్చు, కానీ వాటిని అసలు ఎలా చేయాలి వృధా అన్నదానికి క్లీనంగా ఆలోచించి వాహనాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. స్క్రిప్ట్ నిర్లక్ష్యం వంటివి ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఒత్తిడులను త్వరగా నియంత్రించుకోండి. ప్రతిదీ ఆలోచించి మంచిగా వ్యవహరిస్తే ఈ నెలలో మీకు ఇబ్బందులు లేకుండా ముందుకు సాగుతారు. రెండు వేల ఇరవై ఐదు మే నెల మిథున రాశి వారు చేయవలసిన pariharalu. ఈ నెల మిథున రాశి వారు పనులలో కలిగే ఆటంకాలను తొలగించాలి అంటే నిత్యం వినాయకుడిని పూజించడం, వినాయకుడి మంత్రాలు సూత్రాలు పఠించడం, అనేక విషయాలలో అనుకూలత కొరకు మిథున రాశి వారు గోవులను పూజించే సేవ చేయాలి.
వినాయకుడిని.
మీ ఇంట్లో ఎప్పుడూ కూడా money ప్లాంట్ ఉంచవద్దు. money ప్లాంట్ కూడా మీకు దురదృష్టాన్ని తెస్తుంది. మిథున రాశిలో జన్మించిన వ్యక్తులు దానికి కష్టాలు తొలగించుకొని అనేక రంగంలో మంచి ఫలితాలు సాధించడానికి మిథున రాశికి అధిపతి అయిన బుధ గ్రహానికి బుధవారాలలో పెసళ్ళు, పచ్చి పచ్చ రంగు వస్త్రాలు సమర్పించాలి. ఇక ఇలా చేస్తే అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, ఆరు, పదమూడు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. ప్రతికూలమైన తేదీలు నాలుగు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు, ముప్పై ఒకటి. ఇవి మేషరాశికి చెందిన మే నెల రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.